Hi friends, welcome to Dhohitha Chinmayi channel. అందరూ ఎలా ఉన్నారు? ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మినప వడియాలతో కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మన పాతకాలపు వంట, ఇప్పట్లో ఎవరికి తెలియకపోవచ్చు. సో దానికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని హీట్ చేసుకోవాలండి. హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మినపవడియాలు ఉంటాయి కదండి, అవి అయితే ఫ్రై చేసుకోవాలి. మనం దోరగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ వడియాలతో కర్రీ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీగా కూడా అయిపోతుంది కర్రీ అనేది. ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా వడియాలతో కర్రీ చేసుకోవడం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత వేరొక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. సేమ్ అదే ప్యాన్లో ఆయిల్ సరిపోకపోతే మరొక స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు వేసుకోవాలి. మీ ఇష్టం అండి, తాలింపుకి మీకు ఏమి ఇష్టమైతే అవన్నీ వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక ఆనియన్ అయితే సన్నగా తరిగి పెట్టుకోవాలండి. ఒక పచ్చిమిర్చి కూడా వేసాను. స్పైసీ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు ఒక రెండు వేసుకోవచ్చండి. మా బేబీ తినదు కాబట్టి నేను స్పైసీ అయితే కొంచెం తక్కువే వేస్తాను. ఈ విధంగా ఆనియన్ కూడా లైట్గా మగ్గాలండి. మగ్గిన తర్వాత ఒక రెండు టమాటాలు అయితే వేస్తున్నాను. మీడియం సైజు టమాటాలు అయితే రెండు తీసుకున్నానండి. అవి కూడా వేసుకొని లైట్గా కరివేపాకు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని టమాటా కూడా మగ్గిపోయేంత వరకు మనం లిడ్ పెట్టుకొని మగ్గించుకుందాము. మినపవడియాలు పెట్టే ప్రాసెస్ అయితే మన ఛానల్లో ఆల్రెడీ నేను వీడియో అప్లోడ్ చేశానండి. ఒకసారి చూడకపోతే ఎవరైనా వెళ్ళి చూడండి. నేను లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ప్లీజ్ తప్పకుండా వెళ్ళి ఒకసారి చూడండి. చాలా ఈజీగా ఉంటుంది, టేస్టీగా కూడా వస్తాయి. ఈ విధంగా ఆనియన్ టమాటా కూడా మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసి కలుపుకోవాలండి. కలుపుకొని దీనిలో సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, అలానే వన్ టీ స్పూన్ కారం. స్పైసీకి తగ్గట్టు మీరు వేసుకోవచ్చండి కారం అనేది. నేను వన్ టీ స్పూన్ ఫుల్గా అయితే వేసాను. మనం తీసుకునే క్వాంటిటీ బట్టి అయితే స్పైసీలు పడతాయి కదండి, సో చూసుకొని వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని స్పైసెస్ అన్నీ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని లిడ్ పెట్టుకోవాలండి. చూడండి, మొత్తం మగ్గిపోయింది. సో దీనిలో నేనైతే చింతపండు రసం వేస్తున్నాను.
చాలా కొంచెం తీసుకున్నానండి చింతపండు అనేది. టమాటా వేసాం కదా, దాన్ని రసం తీసుకొని దానిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చింతపండు రసం అయితే వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అది లైట్గా కొంచెం మరిగిన తర్వాత అయితే మనం మినపవడియాలు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ముందుగా, వాటిని కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని లిడ్ పెట్టుకోవాలండి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఒకసారి లిడ్ తీసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని సాల్ట్ అది సరిపోయిందో లేదో ఇక్కడే చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకొంచెం సేపు అయితే మగ్గిద్దాము. ఆల్మోస్ట్ మనకి కర్రీ అయితే అయిపోతుందండి. సో ఇప్పుడు లిడ్ తీసుకొని ధనియా పౌడర్ అయితే హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. మీకు కావాలంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఈ ధనియా పౌడర్లో చెక్క లవంగం కూడా నేను మిక్స్ చేసి పొడి పట్టానండి. ఆ ఘాటు సరిపోతుంది. సో గరం మసాలా అయితే వేయలేదు. చూడండి, దగ్గరగా అయిపోయింది. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా నొక్కి చూసుకోవాలండి. చూడండి, చాలా మెత్తగా అయిపోయాయి కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you.